నాకు ప్రత్యేకించి ఆ, ఈ సందర్భంగా నాకు ఆ, ప్రత్యేకించి ఫోన్ చేసి ఆ, గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు నాకు ఫోన్ చేసి ఆ పరిస్థితి గురించి వాకప్ చేసి ఆయన ఆ, ఆయన అక్కడ సింగపూర్ మనకి ఇండియన్ హై కమిషనర్ కూడా నా- వారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా ప్ర ఆ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే మీటింగ్లో ఉండగానే ఆ, నారా chandrababu నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారికి ఫోన్ చేసి కూడా వాకప్ చేశారు. వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలాగే నారా లోకేష్ గారికి కూడా ప్రత్యేకించి ఫోన్ చేసి అడిగారు. అలాగే హోంమంత్రి అనిత గారు కూడా అడిగారు. అలాగే అలాగే కేటీఆర్ గారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎడప్పాడి పళని పళనిస్వామి గారికి, ఆ, కేంద్ర మంత్రులు kishan reddy గారికి, బండి సంజయ్ గారికి, ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి ఆ, రఘురామకృష్ణరాజు గారికి, రాష్ట్ర మంత్రులు ఆ, అచ్చెన్నాయుడు గారు, నాదెండ్ల మనోహర్ గారు, దుర్గేష్ గారు, బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆ, డాక్టర్ కె లక్ష్మణ్ గారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కేటీఆర్ గారు, అలాగే మిగతా ఎమ్మెల్సీలు హరీష్ హరీష్ రావు గారు హరీష్ రావు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఆ, జస్టిస్ అబ్దుల్ నజీర్ గారికి, ఆ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నా- రేవంత్ రెడ్డి గారికి, ఆ, గౌరవ విమానయాన శాఖ మంత్రి శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే నా తోటి నటీనటులందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ- ఈ సం- ఈ సందర్భంలో ఆ, నాకు వారి ఆ, స- సందేహం వాళ్ళ సందేశాన్ని నాకు తెలియజేశారు. వాళ్ళ గుడ్ విషెస్ చెప్పారు. మనస్ఫూర్తిగా వారందరికీ పేరు పేరున నా నా ధన్యవాదాలు తెలుపుకున్నాను. నన్ను అలాగే నా ట్విట్టర్ అకౌంట్ ద్వారా, మన పార్టీ ట్విట్టర్ అకౌంట్ ద్వారా అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆ, మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరు, అలాగే జ- జనసేన నాయకులు, కార్యకర్తలు చాలామంది ఆ, పూజా కార్యక్రమాలు నిర్వహించి త్వరగా కోలుకోవాలని చేశారు. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే ఈరోజు నా పెద్ద కొడుకు అకిరా పుట్టినరోజు. ఆ, అదే రోజున రెండో కొడుకు ఈ విధంగా జరగటం కొంత ఒక అన్ఫార్చునేట్ కోఇన్సిడెన్స్ అనిపించింది. క్వైట్ స్ట్రేంజ్. బట్ ఎక్కడ ప్రోగ్రామ్స్ ఆపలేదు, మేము చేసుకుంటూ వెళ్ళిపోయాం. కానీ మేబీ ఈరోజు సాయంత్రం నేను వెళ్ళి ఒకసారి ఆ, అక్కడ అలాగే Indian high commission high commissioner గారితో కూడా మాట్లాడాను. సో వాళ్ళు కూడా పంపించి ఏం జరిగింది అని మొత్తం తెలుసుకొని చెప్పారు. ఆ, అక్కడ అవసరమైన సహాయ సహ కావాలంటే మేము చేస్తామని చెప్పారు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున, మీడియా మిత్రులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
సార్, ఎలా ఉంది సార్?